హలో అన్నా,
అన్నయ్య, జగనన్న కోటి సంతకాల్లో మీరు ఏమైనా సంతకం
మీరేమైనా సంతకం పెడతారా?
అయ్య బాబాయ్, మీకోసం ఎదురు చూస్తానండి బాబు.
పెడతారేమో అని.
ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటా అండి. రండి కూర్చోండి కూర్చోండి
Thank you.
కూర్చోండి.
పర్లేదులేండి, నించోనే చెప్తాం.
పర్లేదులేండి, నిల్చొని చెప్పేస్తాం.
అలాగే అలాగే, మీ ఇష్టం. ఇప్పుడు వివేక హత్య కేసు ఏమైందండి
అది
చెప్పండి. ఏమైంది చెప్పండి. చెప్పండి బాబు, ఏమైంది ఏమైంది చెప్పండి.
ఏమైందంటే ఏదైతే అదైందిలే, చెప్పేద్దాం. అది వివేక హత్య కేసులో మా జగనన్న అరెస్ట్ అవ్వడుగా.
అవునా? ఎందుకు?
ఆ హత్య కుట్రకి సంబంధించిన వివరాలు శ్రీనివాసరెడ్డికే తెలుసు. ఆ శ్రీనివాసరెడ్డి విషపు గుళికలు తీసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు కదా.
అయ్యో
వివేక అంత్యక్రియల కోసం హైదరాబాద్ నుంచి అన్నావదినలు కారులో తీసుకొస్తున్న కార్ డ్రైవర్ నారాయణ యాదవ్ రెండు వేల పంతొమ్మిదిలో అనారోగ్యంతో మృతి చెందాడుగా.
వివేక హత్య కేసులో ప్రధాన సాక్షి అయిన గంగాధర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో అనారోగ్యంతో మృతి చెందాడు. అనారోగ్యంతోనే మృతి చెందాడు.
అనారోగ్యంతోనే కదా మృతి చెందింది.
అవునా?
వివేక ఇంటి ముందున్న వాచ్మెన్ రంగన్న అనారోగ్యంతోనే మృతి చెందాడు.
అనారోగ్యంతోనే. అంతెందుకండి, వివేక మృతదేహానికి కట్లు కట్టిన జగన్ మామయ్య గంగిరెడ్డి గారు స్వయానా పోలేదు అనారోగ్యంతో?
ఆయన కూడా అనారోగ్యంతోనే.
అనారోగ్యంతోనే.
అంటే వీళ్ళందరూ అనారోగ్యంతోనే పైకి పోయారా?
అనారోగ్యంతోనే పోయారు.
షార్ట్ ఓకే, మొత్తం రికార్డ్ అయింది కదా.
అన్న ఒకసారి ప్యాలెస్కి రమ్మన్నాడు, రా.
అధికార దాహం.